హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel అండి. ఈరోజు వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్ అండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే మాకు మా కుటుంబంలోనూ ఒక విషాదకరమైనది. మా అత్తయ్య గారి వర్ధంతి. ఆమె పేరు మీదుగా మేము గుడి దగ్గరికి వెళ్ళి అర్చన చేయించి అడుక్కునే వాళ్ళకి ఏమైనా మా మా చేతనైనంత వరకు ఏదైనా సాయం చేద్దామని చెప్పి అనుకుంటాము. రెండు వేల పది డిసెంబర్ ముప్పై ఒకటిన ఆమె చనిపోయిన రోజు. అందుకే పదమూడేళ్ళ నుంచి కూడా మాకు తోచినంతగా మేము ఏదో ఒకటి హెల్ప్ చేస్తూనే ఉంటాము. మేమైతే ఇంటి దగ్గర లేటుగా బయలుదేరాము. గుడి క్లోజ్ చేసేస్తారేమో అన్న భయంతో మేము ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాము. మేము ఏదైతే అనుకున్నామో అదే కన్ఫర్మ్ అయ్యింది. గుడి క్లోజ్ చేసేస్తారు, కానీ ఫాస్ట్గా వెళ్తున్నాం. గుడి క్లోజ్ అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇంకేం చేయాలి అంటే ఇంకా రామాలయానికి వెళ్దామని చెప్పేసి రామాలయానికి వచ్చాము. అత్తయ్య మామయ్య పేరు మీద పూజారి గారు అర్చన చేపిస్తున్నారు. అర్చన అయితే అయిపోయింది, ప్రసాదం పెట్టారు, తీసేసుకున్నాము. ఈ రావి చెట్టు దగ్గర మన విగ్రహాలు ఉన్నవి. మా వాడు దండం పెట్టేసుకుంటున్నాడు. మా పాప మా బాబుకి ఇద్దరికి భక్తి అంటే మంచి ఇదన్నమాట. నందీశ్వర చెవుల్లో ఏదో కోరిక చెప్తే మంచిదని చెప్పి కోరుకుంటున్నాడు వాడు. థర్టీ ఫస్ట్ కదా. ఇంకా దర్శనం అయిపోయింది, అర్చన అయిపోయింది. బయటికి రాగానే ఒక ముసలావిడ ఉంది. ఆమెకి వస్త్రదానం, కొన్ని డబ్బులు ఇచ్చి ఫుడ్ కూడా ఇచ్చామండి. మా పిల్లలతోనే ఇప్పించాము. ఆమె మొక్కుతుంటే వద్దు అట్లా మొక్కవద్దు అని చెప్పేసి, మంచిగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరి ఇంకా కనిపించిన అట్లాంటి వాళ్ళు చాలామంది కనిపించారు. ఆమెలాగే రోడ్ సైడ్ కూడా ఇంకొక ఆమె కనిపించింది. ఆమెకి అట్లాగే వస్త్రదానం, ఫుడ్, డబ్బులు ఇచ్చాము. మా పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ అండి, వాళ్ళతోనే ఇప్పించాను. ముందు దేనికైనా వాళ్ళే కొంచెం ముందుంటారు. మా పిల్లలు ఇస్తున్నారు టిఫిను. ఇట్లా మాకు తోచినంత వరకు కనిపించిన వాళ్ళందరికీ ఇట్లా ఇచ్చుకుంటూ వెళ్ళామండి. ఆ రోజు పగలంతా విచారంతోనే ఉన్నాము. మా పిల్లలతో ఇట్లా ఇప్పించుకుంటూనే వెళ్ళాము. అయితే పిల్లలకి మంచిగా ఉండాలి, మిమ్మల్ని దేవుడు మంచిగా చూడాలి, అది ఏదైనా ఆశీర్వాదం ఇస్తుంది. నేను ఏం లేదని నెక్స్ట్ మళ్ళీ మా కింద వాచ్మెన్ ఆవిడ కూడా వచ్చింది, ఆమెకి కూడా ఇచ్చేసాము. ఆమె కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యింది, తీసుకొని వెళ్ళిపోతుంది. మనం రోజు ఇలాంటి కార్యక్రమాలు చేయలేం కాబట్టి పుట్టినరోజునప్పుడు కానీ వర్ధంతప్పుడు కానీ ఇట్లాంటి కొంచెం అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మనకి కూడా చాలా హ్యాపీ అనిపించిద్దండి. ఇక నైట్ ఎయిట్ ఓ క్లాక్ అయిపోయిందండి. చికెను, మటను, ఫిష్ అన్నీ తీసుకొచ్చేసాం. బిర్యానీ, పిల్లలకు కావాల్సిన కేకు అన్నీ, డ్రింక్ బాటిల్స్ అన్నీ తీసుకొచ్చాము. థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ చేసుకోవాలి కదా, నైట్ టైము కేక్ కట్ చేశారు. డ్రింక్ బాటిల్స్ అన్నీ మేము కావాల్సిన ఏం కావాలో అవి కేక్ కూడా తీసుకో.
ఇంకొక వన్ మినిట్. సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.